Narasimha Shatakam 24వ పద్యం.
Narasimha 24వ పద్యం.
అతిశయంబుగ గల్లలాడ నేర్పితిగాని పాటిగా సత్యముల్ బలుకనేర, సత్కార్య విఘ్నముల్ సలుప నేర్చితిగాని ఇష్టమొందగ నిర్వహింపనేర, నొకరి సొమ్ముకు దోసిల్లొగ్గ నేర్చితిగాని చెలువుగా దర్శంబు సేయనేర, ధనములీయంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చిడినట్లు చెప్పనేర, బంకజాతాక్ష నేనతి యాతకుడను దప్పులన్నీయు క్షమియింపదండ్రివి నీవే.
అతిశయంబుగ గల్లలాడ నేర్పితిగాని పాటిగా సత్యముల్ బలుకనేర, సత్కార్య విఘ్నముల్ సలుపనేర్చితిగాని ఇష్టమొందగ నిర్వహింపనేర, నొకరి సొమ్ముకు దోసిల్లొగ్గ నేర్చితిగాని చెలువుగా దర్శనము సేయనేర, ధనములీయంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చిడినట్లు చెప్పనేర, పంకజాతాక్ష నేనతి యాతకుడను తప్పులన్నీ క్షమింపదండ్రివి నీవే.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భావం: కమలనేత్ర, నేనెంతో దుష్టుడను.
భావం: కమలనేత్ర, నేనెంతో దుష్టుడను.
దుర్మార్గమైన పనులు చేయువాడినైనప్పటికీ మన్నించి సన్మార్గమున తిప్పవలసిన వాడివి నీవే కదా.
దుర్మార్గమైన పనులు చేయువాడినైనప్పటికీ మన్నించి సన్మార్గమున తిప్పవలసిన వాడివి నీవే కదా.
తప్పులు చేయుట మా వంతు, దండన పొందుట మా వంతు, దయచూపడమే నీ వంతు అన్నట్లు అసత్యవాదిని, యాచకుడను, మంచి పనులను చెడగొట్టువాడిని అయిన నన్ను కాపాడుము తండ్రి.
తప్పులు చేయుట మా వంతు, దండన పొందుట మా వంతు, దయచూపడమే నీ వంతు అన్నట్లు అసత్యవాదిని, యాచకుడను, మంచి పనులను చెడగొట్టువాడిని అయిన నన్ను కాపాడుము తండ్రి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntham GDM YouTube channel. Hare Krishna.